హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ఈరోజు విషయం ఏమిటంటే, puppies తాడు అలవాటు కావాలనే ఉద్దేశంతో మెడకు కట్టాను. ఎందుకంటే చిన్నప్పుడు అలవాటు లేకపోతే భవిష్యత్తులో కూడా, అనగా జీవితంలో అవి మాట వినవు. ఇవి streetdogs పిల్లలు కదా, అందుకే బయటకు విడిచిపెడితే అవి ఎక్కడికన్నా పోతుంటాయి. ఆ విధంగా కాకూడదనే ఉద్దేశంతో వాటికి తాడు అలవాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం పూట వాటికి pedigree వేసిన తర్వాత స్టాండ్కు తాడు తీసుకొచ్చి కట్టివేసాను. ఇవి ఏ విధంగా బాధపడుతున్నాయో ఇందులో చూడండి. మహా అంటే ఒక 2 రోజులు బాధపడతాయి, ఆ తర్వాత మెల్లమెల్లగా అలవాటు అవుతుంది. ఇప్పుడు కానీ అలవాటు కానీ లేకుండా ఉంటే అవి భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఒక దగ్గర ఉండవు. streetdogs కదా, ఎక్కడంటే అక్కడ తిరుగుతాయి. ఆ విధంగా తిరగకూడదు అనే ఉద్దేశంతో వాటికి మెల్లమెల్లగా ఈ తాడ అలవాటు చేస్తున్నట్టు. మొదటి రోజు కదా చాలా ఇబ్బందిగా ఉన్నట్టుంది, అందుకే అరుస్తున్నాయి. ఏ ఏ ఏ ఏంది ఏంది ఆగా, చాలా అరుస్తున్నాయి. తీసేద్దాం, ఒక గంట సేపు అయింది. తర్వాత మళ్ళీ రోజు ఇంతసేపు కొద్ది కొద్దిసేపు వాటికి అలవాటు చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాను. ఫ్రెండ్స్, మీరు puppies కానీ Dogs కానీ పెంచుకునేటప్పుడు తాడు అలవాటు కంపల్సరీ ఉండాలి. నా దగ్గర ఉన్నటువంటి పెద్ద కుక్క బంగారం తాడు అలవాటు లేనందుకు అది ఎక్కడంటే ఎక్కడ తిరుగుతుంది, ఒక దగ్గర ఉండదు అన్నట్లు. మనం పెంచుకున్నటువంటి కుక్క ఎప్పుడు కూడా మన దగ్గర ఉండాలి అంటే తాడు అలవాటు కంపల్సరీ ఉండాలి. ఏ అరవాకు అరవాకు బిడ్డమ్మా, పండుకున్నావా? ఏ అరవాకు, మీకు తాడు అలవాటు కావాలి. అలవాటు లేకుంటే ఎక్కడంటే ఎక్కడ పోతారమ్మా ఇంతకు మీరు? తాడు అలవాటు లేకుంటే ఎట్లా? అరు బాగా అరు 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 అరువురా. మాట వింటారా? ఇంత వింటారా అయినారా మాట? తాడు లేకుంటే మాట వింటారా మీరు? చిన్నప్పుడు మాట వింటేనే కదా పెద్ద అయినాక మాట విన్నది. మొక్కయి వంగ అనేది నానాయి వంగున. కుయ్యం లేదు కాయం లేదు, నోరు మూసుకో. మీకు గొలుసు అలవాటు చేయాలనే ఉద్దేశంతో తాడు కట్టేసిన, అర్థమైందే అమలు?
అరే దుబ్బా, నీకు 2 రోజులే కట్టేవాటి, నీకు కూడా కట్టేస్తావు. అలా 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 నేర్చుకోవాలి. అలా వెరీ గుడ్, వెరీ గుడ్. నీ ఇస్తావా? అలా అలా. ఇది చూడు, నా సహోదరుణ్ణి తాడుతో కట్టేశారని చూస్తుంది. పప్పి చాలా బాధపడుతుంది. ఎందుకమ్మా బాధపడుతున్నావు? అలవాటు లేకుంటే జీవితంలో చాలా ఇబ్బందులు అవుతాయి అమ్మా ఇంతకు. అందుకే చిన్నప్పుడు నేర్చుకోవాలి మీరు. గొలుసు లేకుండా కానీ పెట్టిన పెద్దగా అయినాక మీరు ముందే StreetDogs మాట విన్నారు. ఇప్పుడు అలవాటు అయితేనే పెద్దగా అయినాక మాట వింటారు. అర్థమైందా? రోజు కొద్దిసేపు మీకు ట్రైనింగ్, గొలుసు అలవాటు కావాలి కదా మీకు. పెద్దగా గొలుసు లేకుండా ఉన్నారనుకోండి, మీకు విచ్చలవిడి జీవితం అవుతుంది. అట్లా ఉండొద్దనే ఇప్పుడు మీకు అలవాటు చేస్తున్నా. అమలు ఈ దుబ్బు puppy ఏమనడం లేదు, ఫస్ట్ అరిసింది, తర్వాత ఏమనడం లేదు. కొద్దిగా అలవాటు అయినట్లుంది ఇది. ఇదిగో తెల్ల puppy ఒకటే అరుస్తుంది. ఇదే రోజు కట్టేసిన దీన్ని pedigree వేసాక తాడు తీసుకొచ్చి కట్టి వేసాను. ఒక 2 రోజులు అయితే అలవాటు అవుతాయి అవి. అయిపోతుంది. ఇదిగో బాధపడి బాధపడి ఒక దగ్గర ఉన్నావు. ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు. ఇదిగో తెల్ల కుక్క పిల్ల ఇదిగో బంగారం పారిపోతుంది, నన్ను కట్టేస్తారనే ఉద్దేశంతో. దానికి తాడు లేదు, అందుకే అది ఎక్కడంటే అక్కడ తిరుగుతుంది. అదిగో అదే తాడు అంటే ఒక దగ్గర ఉండేది. కాబట్టి కుక్క పిల్లలకు ఎప్పుడూ కూడా తాడు అలవాటు అనగా గొలుసు అలవాటు కంపల్సరీ ఉండాలి. ఏయ్ ఓకే, ఏమయ్యా అరవడం లేదు తల్లి? గప్చుప్పుగా మంచం పైన వండుకున్నది. వస్తున్నా వస్తున్నా, నీ దగ్గరకు వస్తున్నా, ఆగు.
ఆగు ఆగు ఆగు. దా, ఇదిగో విడిచివేశాను. ఇదిగో తాడు విడిచివేశాను. ఇంకా ఉంది అనుకుంటుంది అది. అబ్బాయి జైలు నుంచి విడుదలైనట్టుంది కుక్క పిల్లకు, పారిపోతుంది. అగో అమ్మ తెల్లకుక్క. ఈ దుబ్బ పప్పికి కూడా ఇచ్చేద్దాం, కొద్దిగా అలవాటు అయింది. ఆగు ఆగు, వెళ్ళండి. కడ్రా, ఏ నల్లమ్మ కడ్రా. ఏం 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 అదిగో కట్టేస్తారని మళ్ళీ పారిపోతుంది. దుబ్బమ్మ, ఓ దుబ్బ, దుబ్బాడా, దా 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 దా. pedigree వేస్తారని మళ్ళీ వస్తుంది. ఇది చూడు మళ్ళీ పారిపోతుంది కట్టేస్తారని. దా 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 దా. ఇంకోటి ఏడంది? అరే ఈయన జర్ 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 జర్ర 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 జర్ ఇంకా జర్. పోండి పోండి పోండి, అడక పోండి పోండి, ఇంకా పోండి జర్. సరే దా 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 దా. ఇంకోటి ఏడంది? అరే ఈయన జర్ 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 జర్ర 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 జర్ ఇంకా జర్.